అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ఈ వీడియోలో వచ్చేసరికి మిరప తోటల్లో ఇప్పుడు ఎక్కువగా రైతులు చెప్పే ప్రాబ్లం కానీ రైతులు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే, మొదటి కోత కంప్లీట్ అయిపోయింది కానీ మళ్ళీ పైన ఎంతో కొంత పూత రావాలి, తర్వాత ఇగురులు రావాలి, వచ్చిన పూత కూడా నిలబడాలి రాలిపోకుండా. దాని గురించి మనం ఏ విధమైన స్ప్రేయింగ్లు చేసుకోవాలి, ఏ విధమైన కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకుంటే వచ్చిన పూత కానీ పిండి కానీ రాలిపోకుండా ఉంటుంది. సో ఆల్రెడీ ఎర్రనల్లు, నల్లతామర పురుగు దానికి సంబంధించి రకరకాల టెక్నికల్స్ కానీ స్ప్రే చేస్తూనే ఉన్నారు. దానికి తోడుగా మనం కొట్టాల్సిన మందులేంటి, దానికి తోడుగా ఏ రకమైన కాంబినేషన్లో మనం కలిపి స్ప్రే చేసుకుంటే రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే మటుకు వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక విషయానికి వస్తే ఫస్ట్గా మనం రకరకాల టెక్నికల్స్ మనం స్ప్రే చేస్తాం. నల్లతామర పురుగుకి కానీ, తర్వాత ఎర్రనల్లికి కానీ, దోమకు కానీ, ఇక త్రిప్స్కి కానీ, మైట్స్కి కానీ రకరకాల వాటికి స్ప్రే చేసుకుంటూనే ఉన్నాం. కానీ మనం ఇంకోటి చేయాల్సింది ఏంటంటే, వాటికి తోడుగా ఈ మందులు ఏదైతే కొడుతున్నామో పెస్టిసైడ్, దానికి తోడుగా మన గ్రోత్ ప్రమోటర్లు కానీ, దానికి తోడుగా మనకి ఎన్పీకే కాంబినేషన్ అనేది ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు ఎన్పీకే ఎందుకు అవసరం పైన స్ప్రేయింగ్ అని అంటే, కింద మనము ఈ టైంలో ఏ విధమైన ఇండికేటర్లు అంటే ఏ విధమైన యూరియా కానీ, తర్వాత ఫెర్టిలైజర్, ఏ విధమైన ఫెర్టిలైజర్ మనకి కింద వేయలేము ఇప్పుడు. సో యూరియా లాంటిది ఇట్లాంటిది ఏమన్నా వేసినా ఇప్పుడు మనకి కలుపు బాగా పెరుగుద్దనే భయం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ టైంలో మనకి మొక్క ఏదైతే మళ్ళీ నలుపు రావాలి, మళ్ళీ మన ఇగురులు వచ్చినాయి అంతా కూడా మళ్ళీ పూతకాయ మంచిగా సెట్ అవ్వాలి అని చెప్పానంటే ఈ టైంలో ఎన్పీకే అనేది చాలా అవసరం. అది కూడా పైన స్ప్రేయింగ్లో చేయాలి. సో అది ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధమైన కాంబినేషన్లు చేసుకుంటే మంచిది అనే దాని గురించి ఈ వీడియో చెప్తా. సో అందులో మొదటి కాంబినేషన్ వచ్చేసరికి మనకి మీకు ప్రతిభ బయోటిక్ వాళ్ళది కొకోలి అని దొరుకుద్ది. సో కొకోలి వచ్చేసరికి ఒక ఎకరానికి 1 కేజీ లెక్క తీసుకోండి. దానికి తోడుగా మీరు winchiwin అని దొరుకుద్ది. winchiwin అని ఆల్రెడీ మీరు వినే ఉంటారు. సో ఇది ఆల్రెడీ కొంతమంది రైతులు వాడున్నారు, వాళ్ళకి కూడా మంచి రిజల్ట్ వచ్చింది. సో అంటే నేను మీకైతే చెప్పడం జరుగుతా ఉంది. సో కొకోలి అనే దాన్ని ఒక ఎకరానికి 1 కేజీ లెక్క, దాంతో పాటుగా మీరు winchiwin అనే దాన్ని ఎకరానికి ఒక 50 ml లెక్క తీసుకొని ఈ రెండింటి కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీ తోటలో మీరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తా ఉన్నారు, ఇగురు రావట్లేదని, తర్వాత వచ్చిన ఇగురులోకి ఎంతో కొంత పూత రావాలి, కాత రావాలి అని చెప్పుకుంటే, వచ్చిన పూత రాలిపోకుండా మళ్ళీ పిందెలు దిగాలి అని చెప్పుకుంటే ఈ రకమైన కాంబినేషన్ని మీరు కొట్టుకునే ప్రయత్నం చేయండి. దీనికి తోడుగా ఈ నల్లతామర పురుగుకు, ఎర్రనల్లకు ఏదో ఒక టెక్నికల్ అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. ఇది కొట్టిన తర్వాత మీరు చేసుకోవాల్సిన సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసరికి మీకు కొరమండల్ వాళ్ళది ఫ్యాంటాక్ ప్లస్ అని దొరుకుద్ది, లేదంటే మనకి ప్లాటినం దొరుకుద్ది. సో ఆల్రెడీ చెప్పుకున్నాం కదన్నా, ఆల్రెడీ కొట్టామని చెప్పి అనుకోవచ్చు. కానీ మీరు కొట్టిన దాంట్లో ఖచ్చితంగా ఎన్పీకే అనే కాంబినేషన్ ఖచ్చితంగా అవసరం. మీరు ఏం చేస్తారంటే ఫ్యాంటాక్ ప్లస్ని ఎకరానికి ఒక 2 ml per litre లెక్క తీసుకోండి.
దానికి తోడుగా మీకు మహాధన్ కంపెనీ వాళ్ళది NPKS అని దొరుకుద్ది. ఇది 9 27 18 7.5 7.5 ఈ రూపంలో ఉంటుంది మనకి NPKS అనేది. సో దీన్ని ఖచ్చితంగా మీరు తీసుకొని ఎకరానికి 1 కేజీ లెక్క ఫ్యాంటాక్ ప్లస్ కానీ ప్లాటినా కానీ మీరు తీసుకోవాల్సింది ఎకరానికి వచ్చేసరికి ఒక 2 ml per litre లెక్క తీసుకోండి. దాంతోపాటు ఈ మహాధన్ వాళ్ళది NPKS అనేది ఎకరానికి మీరు 1 కేజీ లెక్క తీసుకోండి. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీ తోటలో ఎంతో కొంత ఇగురుల మీద పూత వస్తుంది కదా, ఆ పూత నిలబడే అవకాశం ఉంది. దాంతోపాటు వచ్చిన ఆకులంతా కూడా మంచిగా, అంటే ఈ కిరణజన్య సంయోగక్రియ అనేది సరిగా జరగాలి అని అంటే ఆకు అనేది మనకి మంచిగా ఉండాలి. సో అది వచ్చేదానికి ఈ NPK అనేది చాలా ఉపయోగపడుతుంది. అది జరిగినప్పుడే మనకి వచ్చే కాయంతా కూడా సరైన సైజు వస్తుంది, సరైన మనకి వంకర్ల పోవటం కానీ అట్లాంటి ప్రాబ్లం లేకుండా మనకి మంచిగా ఇది అయిపోద్ది అనమాట. సో ఈ కాంబినేషన్ అనేది చాలా అవసరం అనేది. సో ఈ ఫ్యాంటాక్ ప్లస్ దాంతోపాటుగా ఈ మహాధన వాళ్ళది NPKS, ఈ రెండింటి కాంబినేషన్లో ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. దాంతోపాటుగా మీరు మూడోది వచ్చేసరికి వేళగురు కంపెనీలో మనకి KMS ఉంటుంది. ఇది వచ్చేసరికి మెగ్నీషియం పొటాషియం కాంబినేషన్లో ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా మంది రైతులకు మనం ఇచ్చాం, చాలా మంచి రిజల్ట్ ఉంది. అందరూ కూడా ఎంతో కొంత మనకి ఉపయోగపడిందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తోడుగా మీరు ఈల్డాన్ అని దొరుకుద్ది, వేళాగురు కంపెనీలోని ఈల్డాన్ దొరుకుద్ది. సో KMS 1 KG తీసుకోండి, ఈల్డాన్ వచ్చేసరికి ఒక పావు లీటర్, ఎకరానికి ఒక పావు లీటర్ లెక్క రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు స్ప్రే చేసిన తర్వాత మీరు వేలాగ్రి కంపెనీలో బెనిఫిట్ పీజెడ్ వాడండి, వచ్చిన పిన్ అంతా కూడా మంచి సైజుకి వస్తుంది. బెనిఫిట్ పీజెడ్ అనేది చాలా మంచి ఉపయోగపడతా ఉంది సైజు రావడానికి, కాయ సైజు రావడానికి. ఈ రకమైన టెక్నికల్ అనేది స్ప్రే చేసుకోండి. సో KMS లోనేమో మనకి మెగ్నీషియం పొటాషియం ఉంటుంది, మనకి దాంతోపాటుగా ఈ రకమైన స్ప్రేయింగ్ అయితే ఖచ్చితంగా చేసుకునే ప్రయత్నం చేయండి. KMS 1 KG, మనకి ఈల్డ్ అనేది ఒక పావు లీటర్ 250 ml. ఈ రెండు రకాల ఈ రకమైన స్ప్రేయింగ్ అయితే ఖచ్చితంగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఫోర్త్ స్ప్రేయింగ్, నాలుగో స్ప్రేయింగ్ ఏంటంటే మీకు టాటా కంపెనీ వాళ్ళది బహార్ అని దొరుకుద్ది. ఇది బహార్ వచ్చేసరికి ఎకరానికి మనం ఒక 2 ml per litre లెక్క తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. అంటే మనం స్ప్రే చేసే దాంట్లో మనం ఎన్ని లీటర్లు అయితే స్ప్రే చేస్తున్నామో ఒక ఎకరానికి దానికి 2 ml per litre లెక్క తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. దానికి తోడుగా మీరు 13-0-40 స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే నేను ఇందాక చెప్పిన మహాదాన్ కంపెనీ వాళ్ళది NPKS అయినా కానీ స్ప్రే చేసుకోవచ్చు. 9 27 18 7.5 ఈ కాంబినేషన్లో ఉంటుంది. స్క్రీన్ మీద కూడా మీకు ఫోటోలు పెడతా చూడండి. సో టాటా కంపెనీ వాళ్ళది బహార్ అనేది చాలా అద్భుతంగా పనిచేసినటువంటి మంది. ఇది ఏంటంటే మనకి మొక్కకు కావాల్సిన గ్రోత్ ప్రమోటరు, దాంతోపాటు గ్రోత్ ప్రమోటర్తో పాటుగా మంచి పూత రావడానికి కానీ, వచ్చిన పూత డ్రాప్ కాకుండా మనకి కాయ సెట్టింగ్ జరగడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. దాంతోపాటు నేను ఇందాక చెప్పినటువంటి కిరణజన్య సమయక్రియ అనేది చాలా అద్భుతంగా జరగడానికి ఇది ఆకులు అనే దాన్ని అంత తేడాగా తయారు చేస్తుంది. సో కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్ అయితే చేసుకునే ప్రయత్నం చేయండి. దానికి తోడుగా మీరు నెక్స్ట్ చేసుకోవాల్సిన స్ప్రేయింగ్ ఏంటంటే బ్రాండ్ అని దొరుకుద్ది మనకి. సో బ్రాండ్ మీరు ఆల్రెడీ చాలా మంది చూసే ఉంటారు, చాలా మంది స్ప్రే చేసే ఉంటారు. మనకి పచ్చ రంగులు అంటే గ్రీన్ కలర్లో దొరుకుద్ది బాటిల్. సో దాంతో పాటుగా మీరు మీరు ఏదైనా ఎన్పికే లాంటిది ఏదైనా ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. 3-19 అంటారా, 3-20 అంటారా, లేకపోతే 13-045 అంటారా, నేను చెప్పినటువంటి ఈ ఎన్పికేఎస్ అంటారా, ఏదైనా కానీ స్ప్రే చేసుకోవచ్చు. సో ఏంటంటే దాన్ని ఎకరానికి వచ్చేసరికి మీరు ఒక 100 ml, దాంతోపాటుగా మీరు ఎన్పికేఎస్ అంటే ఏదైనా కానీ తీసుకోండి, అది ఒక కేజీ లెక్క తీసుకోండి. అంటే 3-19 కానీ, తర్వాత 20-20-20 కానీ, ఇట్లాంటి ఏదో ఒకటి ఎకరానికి ఒక కేజీ లెక్క తీసుకొని కలిపి స్ప్రే చేసుకోండి. దాంతోపాటుగా నేను చెప్పిన ఈ 5 రకాల కాంబినేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు 5 రకాల కాంబినేషన్లు అంటే ఇప్పుడు కొకోలి చెప్పా, దానికి తోడు winchiwin చెప్పా, దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాంటాక్ ప్లస్ కానీ, తర్వాత ప్లాటినా కానీ, దానికి తోడుగా మీకు మహాధన వాళ్ళది ఎన్పికేఎస్ చెప్పా, దానికి తోడు నెక్స్ట్ వచ్చేసరికి మీకు కేఎంఎస్ కానీ లేదంటే ఇల్డాన్ కానీ వేలాగ్రి కంపెనీ వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు టాటా కంపెనీ బహార్ కానీ దానికి తోడుగా మీరు 13-040 స్ప్రే చేసుకోండి. సో దాంతోపాటు ఈ బ్రాండ్ అనే దాన్ని దాంతోపాటుగా మీరు ఈ 222 అంటారా, 999 అంటారా, లేకపోతే ఈ 13-045 స్ప్రే చేసుకుంటారా, ఈ రకమైన టెక్నికల్స్ 5 రకాల కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. మీ తోటలో మీరు అనుకున్న రిజల్ట్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఈ 5 రకాల కాంబినేషన్తో పాటుగా మీకు మార్కెట్లో చాలా రకాల గ్రోత్ ప్రమోటర్లు అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. ఇప్కో వాళ్ళ సాగరికా దొరుకుద్ది, బయోవిటా దొరుకుద్ది, దాంతోపాటుగా మీకు నానోగోల్డ్ అని దొరుకుద్ది, ఇసాబి అని దొరుకుద్ది, తర్వాత మీకు క్వాంటిస్ దొరుకుద్ది. వీటిలో ఏదో ఒకటి మీకు ఖచ్చితంగా గ్రోత్ ప్రమోటర్ అనేది కొట్టండి. ఎందుకంటే మొక్కకి మనం ఈ టైంలో ఎంత బలం అనేది ఇస్తే అంత మంచిగా మనకి అది రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. నల్లతామర పురుగు ఎర్రనల్లి కొట్టడానికి వాటికి కొట్టడమే కాకుండా వీటికి గ్రోత్ ప్రమోటర్లు అంటే మొక్కకి బలాన్ని ఇచ్చినటువంటి అమినో యాసిడ్స్ కానీ, తర్వాత బి విటమిన్స్ కానీ, బి కాంప్లెక్స్లు కానీ ఇట్లాంటి అనేది ఖచ్చితంగా అందిస్తేనే మొక్క అనేది మనకి ఎంతో కొంత రెస్పాండ్ అయ్యి మనకి ఎంతో కొంత దిగుబడులు అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్లు చేసుకోండి, మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇది మొత్తానికి ఇవాళ వీడియో. నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye.